నమస్తే అండి, నేను మీ రాజశేఖర రెడ్డి, మనదేశం ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి. అయితే చాలామంది స్టూడెంట్స్ అబ్రాడ్లో మెడిసిన్ చేయొచ్చా అనే క్వశ్చన్ అనేది చాలామంది అడుగుతున్నారు. అయితే స్టూడెంట్స్ ఇక్కడ మనకు తెలుగు స్టేట్స్లో లేదా ఇండియాలో గనక మనకు నీట్ ద్వారా మెరిట్లో సీట్ దొరకని వాళ్ళు డెఫినెట్గా అయితే అబ్రాడ్లో మెడిసిన్ చేయొచ్చు. అయితే మనకు కొత్తగా ఎన్ఎంసీ ఇచ్చిన గజెట్ ప్రకారం, అంటే F M G L twenty twenty one regulations ప్రకారము మనము అబ్రాడ్లో ఏదైనా ఒక యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు స్టూడెంట్స్ కొన్ని జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. F M G L twenty twenty one act ప్రకారం మనకు U S, U K, Canada, Australia, New Zealand ఈ ఫైవ్ కంట్రీస్లో స్టూడెంట్స్ కనుక అక్కడ మెడిసిన్ పర్స్యూ చేస్తే కనుక ఇండియాకు వచ్చిన తర్వాత ఎలాంటి లైసెన్సింగ్ ఎగ్జామ్ అనేది రాయవలసిన అవసరం అనేది లేదు. ఇవి కాకుండా మనము జనరల్గా ఏదైతే కంట్రీస్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటామో ఎక్కువగా మనము అంటే budget friendly countries Russia, Ukraine, అలాగే Kazakhstan, Kyrgyzstan, Central America, Armenia, Georgia ఇలాంటి కంట్రీస్లో చదివే స్టూడెంట్స్ ఇక్కడ ఒక ఫోర్ పాయింట్స్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మనం సెలెక్ట్ చేసుకున్న కంట్రీలో minimum fifty four months course duration ఉందా లేదా. రెండోది వచ్చేసరికి అక్కడ వన్ ఇయర్ ఇంటర్న్షిప్, అంటే కోర్స్ కంప్లీషన్ తర్వాత అదే కంట్రీలో స్టూడెంట్కు వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసుకునేందుకు అవకాశం అనేది కల్పించాలి. దీంతోపాటు మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అనేది కంపల్సరీ ఇంగ్లీష్ మీడియం ఉండాలి. ఇదివరకు two thousand two F M G E two thousand two act ఉన్నప్పుడు స్టూడెంట్ ఏ లాంగ్వేజ్లో పర్స్యూ చేసినా, అది లోకల్ లాంగ్వేజ్ లేదా బైలింగ్వల్ లాంగ్వేజ్లో పర్స్యూ చేసినా కూడా స్టూడెంట్ ఇండియాకు వచ్చిన తర్వాత స్క్రీనింగ్ టెస్ట్కి అనేది ఎలిజిబిలిటీ ఉండేది. అయితే ఇప్పుడు F M G L twenty twenty one regulation ప్రకారం డెఫినెట్గా స్టూడెంట్ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అనేది ఇంగ్లీష్ ఉంటేనే కనుక ఇక్కడ మళ్ళీ రిటర్న్ ఇండియాకు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఎగ్జామినేషన్ రాయటానికి ఎలిజిబుల్ అవుతారు. దీంతోపాటు అక్కడ ఏ కంట్రీలో అయితే మనము ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తున్నామో ఆ కంట్రీలో కంపల్సరీ మనము ప్రాక్టీస్ చేసేందుకు మనకు లైసెన్స్ కూడా డెఫినెట్గా ఉండాలి. అంటే ఇండియాలో ఎలాగైతే కోర్స్ డ్యూరేషన్ ఉందో fifty four months, so same మనం సెలెక్ట్ చేసుకున్న కంట్రీలో కూడా fifty four months course duration ఉండాలి. మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అనేది ఇంగ్లీష్ ఉండాలి. అదే కంట్రీలో వన్ ఇయర్ మ్యాండేటరీ ఇంటర్న్షిప్ అనేది చేయడానికి ఆ కంట్రీలో ఎలిజిబిలిటీ కూడా స్టూడెంట్కు ఉండాలి, అవకాశం ఇవ్వాలి. అండ్ దాంతోపాటు స్టూడెంట్ మళ్ళీ అక్కడ ప్రాక్టీస్ చేసేందుకు లైసెన్స్ కూడా సంపాదించాలి. ఈ ఫోర్ పారామీటర్స్ ఫుల్ఫిల్ చేస్తే కనుక మనము ఆ కంట్రీస్కి అనేది వెళ్ళొచ్చు. అక్కడ mbbs చేసిన తర్వాత మళ్ళీ ఇండియాకు వచ్చేసి మనము ఎగ్జిట్ ఎగ్జామినేషన్స్ అనేది రాసుకొని స్టూడెంట్ ఇక్కడ మళ్ళీ లైసెన్సింగ్ ఎగ్జామ్ క్రాక్ చేసుకొని ఫర్దర్గా హైయర్ ఎడ్యుకేషన్ ప్రాక్టీస్తో పాటు హైయర్ ఎడ్యుకేషన్ చేసుకోవటానికి కూడా అవకాశం అనేది దొరుకుతుంది. అయితే U S, U K, Canada, Australia, New Zealand ఈ ఫైవ్ ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీస్లో అయితే ఎన్ఎంసి గజెట్ ప్రకారము స్టూడెంట్స్ అక్కడ చదివి ఇండియాకు వచ్చిన వాళ్ళు ఎలాంటి లైసెన్సింగ్ టెస్ట్ లేకుండా డైరెక్ట్గా ప్రాక్టీస్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తుంది.
సాధారణంగానే ఈ English five five English speaking కంట్రీస్లో బడ్జెట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఆల్మోస్ట్ వన్ క్రోర్ పైన అవుతుంది కాబట్టి, మనం బడ్జెట్ ఫ్రెండ్లీ కంట్రీస్ అనేది సెలెక్ట్ చేసుకునేటప్పుడు Russia, Ukraine, Kazakhstan, Kyrgyzstan, China, Georgia, Central America ఇలా రకరకాల కంట్రీస్కు స్టూడెంట్స్ ఎక్కువగానే వెళ్తున్నారు. ఈ కంట్రీస్లో అక్కడ ప్రోగ్రామ్ అవ్వచ్చు, అక్కడ మనకు ఎన్ఎంసి గజెట్ ప్రకారం నామ్స్ అనేది ఫాలో అవుతున్నారా లేదా తెలుసుకొని స్టూడెంట్ కనుక యూనివర్సిటీని లేదా కంట్రీతో పాటు అక్కడ ఉన్న యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవడం అనేది మంచిది.